Welcome to Sivababu Vaggi. ఎక్కడ చూసినా ట్రంపే వచ్చేసి యుద్ధం ఎక్కడ జరిగినా వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. ఎందుకు అసలు మొత్తం ట్రంప్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది అనేది కనుక చూసుకుంటే, డాలర్ అనేది ప్రపంచంలో చాలా పవర్ఫుల్. సరే, ఈ డాలర్ ఎందుకు పవర్ఫుల్? ఎక్కడ యుద్ధం జరిగినా మధ్యలో ట్రంప్ రావటం దేనికి? ట్రంప్ అనే కాదు, అంతకుముందు ఎవరు అమెరికా అధ్యక్షుడిగా ఉన్నా కానీ వాళ్ళు ప్రపంచం మీద పెత్తనం చేస్తూ ఉండేవాళ్ళు. ఈ సమీప భవిష్యత్తులో ఆ పెత్తనం అనేది కాస్త తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే ట్రంప్ అమెరికా ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారో అప్పటి నుంచి డాలర్ విలువ అనేది కొద్ది స్థాయిలో పతనం అవుతా వచ్చింది. ఎప్పుడు డాలర్ పెరగటమే కానీ తగ్గటం అనేది ఈ మధ్య కాలంలోనే చూశారు. దానికి కారణాలు చాలా ఉన్నాయి. అమెరికాలో ఆర్థిక మాంద్యం, ఇన్ఫ్లేషన్ అంటారు దాన్ని. అయితే ఆర్థిక మాంద్యం ఒక కారణం కావచ్చు. రెండోది, ట్రంప్ ఎప్పుడైతే ప్రెసిడెంట్గా వచ్చిన తర్వాత ప్రపంచ దేశాల మీద వేసినటువంటి పన్నులు, ఆయన తీసుకున్న నిర్ణయాలు, వలసదారులను వెనక్కి పంపించడం, దీనివలన ట్రేడ్ మీద కానీ ఫారెన్ ఇన్వెస్ట్మెంట్లు వచ్చేసి అమెరికాలో పెట్టడంలో దాని మీద చాలా ప్రభావం చూపించాయి. సరే, ఇప్పుడు ఎందుకు అమెరికా పవర్ఫుల్ అనేది కనుక చూసుకోగలిగితే, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నలభై నాలుగు ఈ టైంలో ఏదైతే వరల్డ్ వార్ తర్వాత ప్రపంచ దేశాలు యుద్ధాలు చేయడం వలన ఏమైందంటే వాటి ఆర్థిక వ్యవస్థలు దెబ్బతిన్నాయి. మరీ ముఖ్యంగా రెండో ప్రపంచ యుద్ధంలో పాల్గొంది ఎవరు? యూరప్ దేశాలు. యూరప్ దేశాలు అప్పటిదాకా చాలా సంపన్నమైన దేశాలుగా ఉండేవి. ఆర్థిక వ్యవస్థ కూడా, జర్మనీ ఆర్థిక వ్యవస్థ కూడా చాలా బాగుండేది. అయితే యుద్ధాల్లో పాల్గొనడం వలన చాలా తీవ్రంగా నష్టపోయాయి. కానీ అమెరికా పెద్దగా యుద్ధంలో నష్టపో నష్టపోలేదు. ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా ఎక్కువ నష్టాన్ని అయితే ఏం చూడలేదు. దానివలన అమెరికా మార్కెట్లు కానీ అమెరికాలో ఉన్నటువంటి పరిశ్రమలు కానీ బాగా అభివృద్ధి చెందాయి. ప్రపంచవ్యాప్తంగా ట్రేడ్ జరగాలంటే, ఏదైనా వ్యాపారం జరగాలంటే, ఎగుమతులు దిగుమతులు జరగాలంటే ప్రపంచం మొత్తం ఒక కరెన్సీని ఫాలో అవ్వాలి. అప్పటిదాకా యూరోపియన్కి చెందినటువంటి కరెన్సీని, యూరో యూరోప్ కరెన్సీని వచ్చేసరికి ఈ ఎక్కువగా మారకంగా, విదేశీ మారకంగా ఉపయోగించేవాళ్ళు. అంటే ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు మన దేశం కనుక వేరే దేశంతో వ్యాపారం జరిగిందనుకోండి, వాళ్ళకి డబ్బులు ఎలా చెల్లించాలి అంటే వాళ్ళ కరెన్సీ ఈ దేశం తీసుకోవడానికి డైరెక్ట్గా కుదరదు. ఎందుకంటే ఇప్పుడు ఈ డాలర్ ఉంది కదా, ఈ డాలర్లని మనం నిల్వ చేసుకోవాలి. నిల్వ చేసుకొని డాలర్ల రూపంలో మనం వాళ్ళకి చెల్లించాలన్నమాట. ఇప్పుడు మనం ఒకవేళ ఒక చైనాతో కానీ వ్యాపారం జరిగిందనుకోండి, అక్కడ వస్తువులు మన వాళ్ళు దిగుమతి చేసుకుంటే ముందుగా మన వాళ్ళు డాలర్లని సమకూర్చుకోవాలి. విదేశీ మారక విలువలు అంటారు. అందుకనే ఎక్కువ డాలర్లు మన దగ్గర ఉంచుకున్నామంటే వాళ్ళకి కట్టాల్సిన డబ్బులన్నింటినీ మనం ఏం చేయాలి, డాలర్ల డాలర్ల రూపంలో చెల్లించాలి. వాళ్ళు ఎలా తీసుకుంటారు, ఆ డాలర్ డాలర్లు తీసుకొని వాటిని చైనా కరెన్సీలోకి మార్చుకుంటారు. అలాగా జరుగుతుందన్నమాట. ఆ రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఏమైంది, నలభై దేశ నలభై నాలుగు దేశాల కూటములన్నీ కలిసి అమెరికా కరెన్సీని ప్రపంచ మారక ద్రవ్యనిధిగా ఉంచారు. అంటే ఏంటంటే ప్రపంచంలో ఎక్కడ వ్యాపారం జరిగినా అది డాలర్ల రూపంలోనే జరుగుతుంది. అంటే ప్రపంచ దేశాలు ఏవైనా కానీ ఈ డాలర్లని ఎక్కువగా సమకూర్చుకోవాలి. అంటే వ్యాపారం జరిగిద్ది కదా, జరిగిన తర్వాత వ్యాపారం జరిగిద్ది కదా, జరగగానే వీళ్ళు ఆ డాలర్లను వీళ్ళ దగ్గర ఉంచుకొని ఇప్పుడు ఆయిల్ తెచ్చుకున్నారనుకోండి గల్ఫ్ దేశాల నుంచి, సౌదీ అరేబియా ఉంది, వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఆయిల్కి డబ్బులు ఇవ్వాలంటే వాళ్ళకి డాలర్ల రూపంలోనే చెల్లించాలి, వాళ్ళు డాలర్లే తీసుకుంటారు. అన్నీ ఇలాగా జరుగుతాయి అంటే కాదు, పౌండ్స్ ఉంటాయి, యూరోపియన్ పౌండ్లు ఉంటాయి, అలాగా కొంతమంది పౌండ్స్లో తీసుకుంటారు. దేశానికి దేశానికి మధ్య సంబంధాలు బాగుంటేనేమో వాళ్ళ వాళ్ళ కరెన్సీ ఎక్స్చేంజ్ చేసుకుంటారు. కానీ అంతర్జాతీయ స్థాయిలో కనుక ట్రేడ్ చేయాలి అంటే అమెరికా డాలర్ ఉండాలి. అందుకని ఏం చేస్తారంటే ట్రంప్ ఇప్పుడు వాళ్ళకి అనుకూలంగా లేకపోయినా లేకపోతే ఇట్లా యుద్ధాల సమయంలో ఏం చేస్తారంటే ఇరాన్ మీద ఆంక్షలు ఉన్నాయి. అంతర్జాతీయంగా వీళ్ళు ఏదైనా వ్యాపారం చేయాలన్నా, లోన్లు తెచ్చుకోవాలన్నా, ఏం చేయాలన్నా కానీ అమెరికన్ డాలర్లు కావాలి. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ఇరాన్ మీద, చై చైనా మీద, రష్యా మీద, వీళ్ళందరి మీద కూడా అమెరికా ఏం చేసిందంటే అంతర్జాతీయ ట్రేడ్ని జరిగేటప్పుడు వీళ్ళ మీద ఆంక్షలు పెట్టింది. ఇప్పుడు రష్యా ఉంది, రష్యా మీద అమెరికా ఏం చేసింది, ఆంక్షలు విధించింది. ఎప్పుడు యుక్రెయిన్ మీద వార్ చేసినప్పుడు. అలాగే ఇరాన్ మీద ఆంక్షలు విధించింది. ఇట్లా ఆంక్షలు విధించడం వలన ఏమవుతుందంటే వీళ్ళు అంతర్జాతీయంగా జరిపేటువంటి ఆ వాణిజ్యంలో కానివ్వండి, ఒక దేశం నుంచి ఒక దేశానికి జరిగే ట్రాన్సాక్షన్స్ కానివ్వండి నిలిచిపోతాయి. ఎందుకంటే అమెరికా ఒకసారి కాదు అన్నంటే నలభై నాలుగు దేశాలు కాదు అన్నట్టే. అందుకని ఎక్కడ ఏ గొడవ జరిగినా అమెరికా ముందుండి ముందుండి వాటిలో పుల్లబెట్టడం కానివ్వండి, లేకపోతే వాళ్ళ ఆధిపత్యాన్ని కొనసాగించడం కానివ్వండి, వాళ్ళకి లాభాన్ని చేకూర్చుకోవటం కానివ్వండి, ఇలా రకరకాలుగా చేసింది. అయితే తాజాగా బ్రిక్స్ దేశాలు భారత్, రష్యా, ఇండియా, చైనా, మొదట బ్రిక్ అని ఉండేది. అంటే ఈ నాలుగు దేశాలు ప్రపంచాన్ని శాసిస్తాయి ముందు ముందు రోజుల్లో. అంటే ఆర్థిక వ్యవస్థగా చాలా బలమైన దేశాలుగా మారతాయి అన్నమాట. మున్ముందు కాలంలో అమెరికా పడిపోయే సూచనలు త్వరలోనే ఉంది. కాకపోతే ఎప్పుడు ఎప్పుడు అమెరికా తగ్గిపోతుంది ఆర్థిక ఆర్థిక పరంగానే తెలియకపోయినా మున్ముందు ఈ చైనా, బ్రెజిల్, రష్యా, చైనా, అంతేకాకుండా సౌత్ ఆఫ్రికా, ఈ ఐదు దేశాలు ఉన్నాయి కదా, మున్ముందు ప్రపంచ శక్తులుగా ఎదిగేటువంటి అవకాశం ఉంది. యూరప్ కంట్రీలు ఆర్థికంగా తగ్గిపోతాయి. అదేవిధంగా అమెరికా కూడా ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఆర్థిక పరంగా తగ్గే అవకాశం ఉంది. భవిష్యత్ మొత్తం ఈ ఐదు దేశాలది అనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే అమెరికాకు పోటీగా, అంటే అమెరికన్ డాలర్కు పోటీగా ఈ బ్రిక్స్ దేశాలు కూడా ప్రపంచ మారకం కోసం ఒక కరెన్సీని తేవాలని చూశాయి. కాకపోతే ఈ ఈ ఆలోచన ఎప్పుడైతే మొదలైంది అనుకోగానే ట్రంప్ వాటి మీద ఆంక్షలు విధిస్తాము, భారీ స్థాయిలో ట్రేడ్ని ఆపేసి ఆ దేశాలను కోలుకోని విధంగా చేస్తామని కూడా హెచ్చరించారు. కాబట్టి డాలర్ అనేది ప్రస్తుతానికి ప్రపంచాన్ని శాసిస్తుంది. తర్వాత రోజుల్లో ఏమో భారత్ కానీ, చైనా కానీ, రష్యా కానీ, చైనా ఆల్రెడీ ప్రపంచంలో ట్రేడ్లో నెంబర్ టూ పొజిషన్లో ఉంది. అంటే చైనాకి ఛాన్స్ ఉంది ఎంతో కొంత దానికి పోటీగా, డాలర్కి పోటీగా కరెన్సీని తీసుకొని రావడానికి, లేకపోతే బ్రిక్స్ కూటమికి ఉంది. ఇది ఈరోజు బీ స్టాక్స్. మళ్ళీ ఇంకో ఎపిసోడ్లో ఇంకో టాపిక్ తీసుకొని చెబుతాను.